ఎస్ సార్, మీ పేరు చెప్పండి.
దాసరి గణేష్ సార్.
సార్, మీరు వెస్టీజ్ యొక్క ప్రొడక్ట్స్ వాడిరు కదా పొలానికి, నారుకు, సార్ రిజల్ట్ ఎలా ఉంది సార్ మీకు రిజల్ట్?
వెస్టేజ్ ప్రొడక్ట్స్ వాడడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంది సార్. అయితే నేను ఫస్ట్ మామూలుగా ఒక నారుకు నారు అనేది ఎర్రగైంది, ఆ నారు వచ్చేసి ఎర్రగైంది.
ఓకే.
ఎర్రగా కావడం వల్ల నేను నారుకు అనేది అగ్రి హ్యూమిక్ అండ్ గ్రాన్యువల్స్ అంటే పొలానికి ఎవరైనా రైతులు ఏం చేస్తారంటే గులకలు వేస్తారన్నమాట.
okay
ఆ గులకలు వేస్తే ఏ రోగం రాదని నారుకు అని రైతులు గ్రహించి ఫస్ట్ డ్యూపాంట్ పెట్టారు అవి అంటే చేస్తారు. అయితే నేను మా మా మిత్రుడు మా మిత్రుడు మహేష్ చెప్పేసిండు, మన వెస్టేజ్ కంపెనీ ఉంది, వెస్టేజ్ కంపెనీలో గులకలు ఉంటాయి, ప్లస్ గ్రాన్యువల్స్ ఉంటాయి, హ్యూమిక్ ఎయిటీ టూ ఉంటుంది అని చెప్పేయడం వల్ల నేను ఆయన మాట మీద నేను ప్రోడక్ట్ నా మీద కాకుండా ఆయన మీద నమ్మకంతో నేను వచ్చేసి అగ్ని ఈ హ్యూమిక్ అండ్ గ్రాన్యువల్స్ అనేది ఎయిటీ టూ రెండు ఎయిటీ టూ ఇది ఏంటి sir eighty eighty two eighty two eighty two అనేది ఈ రెండు మిక్స్ చేసి నేను నారుకేసిన. నారుకేయడం వల్ల నాకు
అంటే ఎలా యూజ్ చేసి సార్ మీరు నారుకేసేటప్పుడు ఏ విధంగా వేసారు అనేది?
నారుకు ఏ విధంగా మిక్స్ చేసామంటే మేము ఈ రెండు ఈ agri agri eighty two and agri humic agri granules ఈ మూడు అనేది ఒక యూరియా కానీ ఇసుకలు కానీ సాయిల్ అప్లికేషన్ చేసింది సార్.
ఓకే.
సాయిల్ అప్లికేషన్ చేయడం వల్ల మాకు నారు అనేది చాలా దృఢంగా వచ్చింది సార్. ఆ నారు ఏ విధంగా వచ్చిందంటే ఇంకో ఈ విధంగా అధికమైన పిలకలు అధికమైన పిలకలు నేను ఎన్నడూ మురిపి ఎన్నడూ చూడలేదు సార్. ఇలాంటి
అంతకుముందు మీరు వాడారు సార్ వేరే ప్రొడక్ట్స్, అవి ఇట్లా వచ్చినాయా మీకు ఎప్పుడన్నా?
ఏ రాలేదు సార్. ఈ ఈ ప్రొడక్ట్స్ వాడడం వల్ల చాలా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంది సార్.
ఉమ్.
ఈ ప్రొడక్ట్స్ అనేది మీ వేరు వ్యవస్థ ఎక్కువ వచ్చింది.
వేరే వ్యవస్థ అనేది ఎక్కువ వచ్చిందా ఇప్పుడు?
ఎన్ని పిలకలు అంటే దగ్గర దగ్గర లెక్క ఒక ఒకటి ఒక పది పదిహేను పిలకలు వచ్చింది సార్. పది పదిహేను పిలకలు అంటే ఒక ఇరవై ముప్పై రావచ్చు దాదాపుగా. మన రైతుకు అనేది మేలు చేసే అవకాశం చాలా ఉంది కాబట్టి నేను వెస్టేజ్ ప్రొడక్ట్స్ అనేది ఒక వంద మంది రైతులతోటి ఈ పాముల పల్ల ఒక వంద మంది కానీ ఒక రెండు వందల మంది రైతులతోటి నేను ఈ ప్రొడక్ట్స్ వాడిస్తా.
ఉమ్.
నేను వెస్టేజ్ కంపెనీలో బిజినెస్ చేస్తా, చేసి రైతులకు తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశము, ఇది చాలా తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం కాబట్టి ప్రతి ఒక్క రైతు వాడాల్సిన విషయం.
అవును సార్.
పెట్టే షాపు ఏం ఏం బయో ఎరువు సంబంధించినవి ఈ పెట్టే షాప్ పెస్టిసైడ్ వాడి భూమి అనేది కుళ్ళి గట్టిగా పడిపోయి అది వేరు వ్యవస్థ రాకపోవడం ద్వారా మన ప్రొడక్ట్స్ వెస్టేజ్ ప్రొడక్ట్స్ వాడడం ద్వారా ఈ భూమి ఏం చేస్తుంది కుళ్ళబరిచేసి వేరు వ్యవస్థ లోకబోనిచ్చేసి పిలకలు అనేది ఎక్కువ అధికంగా వస్తుంది కాబట్టి నేను గ్రోతింగ్ అనేది ఎక్కువ వస్తుంది. అందువల్ల నేను ఈ వెస్టేజ్ ప్రొడక్ట్స్ వాడడం జరిగింది. నా ఉన్న పది ఎకరాల పొలానికి నేను పది ఎకరాల పొలం నాకు లేదు, కాకపోతే నేను వే వేరే వాళ్ళ కౌలు చేసి చేస్తున్నా. ఆ పొలంలో కూడా నేను వాడడం జరిగింది. నా పొలం కాడికి నా పొలం ఇది, నా పొలం కాడికి చేయడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంది. ఒక పది మంది రైతులు వచ్చి ఈ పిలకలు ఏ విధంగా వచ్చి నాటేసిన కూలి వాళ్ళు ఏమని చెప్పారంటే, ఇన్ని పిలకలు నేను ఎప్పుడు చూడలే, ఇంత నారు ఇన్ని నారు బీకినా మేము మేము ఇన్ని సంవత్సరాల నుంచి పుట్టి ఇంత పెరిగినాం కానీ ఇలాంటి పిలకలు అనేది మునుపు ఎన్నడూ చూడలేదు.